హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, మనం పొద్దున్న మాట్లాడుకుందాం. లోపల వంటగదిలో కాసిన పాలున్నాయి కదా, అవి సూర్యకి పట్టుకుని వెళ్ళు. సరే అత్తమ్మ అని మహా గ్లాస్లో పాలు పోసి బయటికి వచ్చింది. దేవిగారు పక్కన కబుర్లు చెప్తున్న సూర్యని చూసి తన గదికి వచ్చి పాల గ్లాస్ పక్కన పెట్టి అతను వచ్చాక పడుకుందామని సోఫాలో పెట్టిన బ్యాగ్ తీసి అందులో ఉన్న బట్టలు బీరువాలో సర్దే పనిలో పడింది. దేవి గారితో కాసేపు మాట్లాడిని తన రూమ్కి వచ్చాడు సూర్య. బీరువాలో బట్టలు పెడుతున్న మహాని వెనుక నుంచి టైట్గా హగ్ చేసుకున్నాడు. మీరెప్పుడొచ్చారు అని ఆశ్చర్యంగా వెనక్కి తిరిగింది. ఇప్పుడే బంగారం, ఏం చేస్తున్నావు? బట్టలు సర్దుతున్నాను. ఏమన్నా తింటారా? అంటే భోజనం సరిగా చేయలేదు కదా మీరు అని టవల్స్ అన్నీ లోపల పెట్టి బీరువా క్లోజ్ చేసింది. వద్దు మహా, ఆకలిగా లేదు, అందుకే తక్కువ తిన్నాను. అయిందా నీ బట్టలు సర్దుడు? అయింది సూర్య గారు. అయిందని ఇంత లేట్గా చెప్తావేంటి? పద, నీతో చాలా పనుంది అని ఆమెను ఎత్తుకొని బెడ్ మీదకి చేర్చాడు. ఇదే నా మీ పని? కోపంగా చూస్తుంది. అవును, నువ్వు నా పక్కన ఉన్నంత వరకు ఇదే నా పని అంటూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ముందు బెట్ట చేసిన అతని ప్రేమకి లొంగిపోయి తను సహకరించింది. ఉన్న 2 రోజులు మహాని సరదాగా బయటికి తీసుకుని వెళ్తూ ఆమెతో టైం స్పెండ్ చేశాడు సూర్య. ఆ రోజు నైట్ అందరూ భోజనం కలిసి చేశారు. రే, మీ అందరితో మాట్లాడాలి, కూర్చోండి అన్నాడు వీరేశం. చెప్పండి నాన్న, రవి సూర్య ఇద్దరు ఒకేసారి అన్నారు. రేపటి నుంచి మీరు వేరే కాపురం పెట్టుకోండి. ఏంటి? షాక్ అయ్యాడు సూర్య. కానీ రవి ముఖంలో ఆనందంతో పాటు విచారం. అదేంటి నాన్న, వేరే కాపురం పెట్టడం ఎందుకు? వద్దు, అందరం కలిసే ఉందాం అన్నాడు సూర్య. రే, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో తెలియదు. పైగా ఇల్లు కూడా సరిపోవటం లేదు. ఇప్పటికిప్పుడు అంత పెద్ద ఇల్లు కట్టాలి అన్నా నా దగ్గర అంత స్తోమత కూడా లేదు. అందుకే నా ఊపిరి ఉండగానే మీకు నేను దారి చూపించాలి కదా. ఏంటి నాన్న ఆ మాటలు? బాధగా అన్నాడు సూర్య. అవును నాన్న, అసలు వేరే కాపురం ఆలోచన రానివ్వకండి అన్నాడు రవి. ముందు నేను చెప్పేది వినండ్రా. నా నిర్ణయం అయితే మార్చుకోను. పెద్దోడా, రే సూర్య, ఇంటి వెనుక ఉన్న రేకుల షెడ్ ఉంది కదా, అది గదులుగా కట్టిస్తాను. ఎవరు ఉంటారో మీరే నిర్ణయించుకోండి. ఇంకా ఈ ఇంట్లో ఎవరు ఉన్నా నాకు నష్టం లేదు అని తన చేతిలో ఉన్న పేపర్లు సూర్య రవి ముందు పెట్టి, ఒక ఎకరం అన్నయ్య పేరున, ఇంకొక ఎకరం నీ పేరున రాశాను. ఇవి పొలం తాలూకా కాగితాలు, అక్కకి ఇవ్వాల్సిన అవి బావగారు వచ్చాక ఇస్తాను అని ఎవరి పేపర్స్ వాళ్ళ చేతిలో పెట్టాడు వీరేశం. సూర్య కంట్లో నీళ్లు తిరిగాయి. రవి మాత్రం లోపల ఆనందపడ్డాడు. మామయ్య గారు, అసలు ఏమైంది? సడన్గా ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? కాస్త భయపడుతూనే అడిగింది మహా. ముందు ముందు నా కళ్ళ ముందు ఇంట్లో గొడవలు జరగకూడదనమ్మా మామయ్య అని బాధగా చూస్తుంది మహా. కానీ సుజాత ఏం మాట్లాడలేదు. ఒకవైపు ఆనందంగా ఉన్నా మరోవైపు బాధగా ఉంది. అందుకు కారణం తన భర్త ఒక్కడే కష్టపడాలని.
తప్పదు తల్లి. రే, ఈ ఇంట్లో ఎవరు ఉంటారు అన్నది మీ ఇష్టం. ఆ రేకుల షెడ్ సంగతి సూర్య నీకు తెలిసిన మరో ముగ్గురు మనుషుల్ని మాట్లాడి అన్ని దగ్గరుండి కట్టించు. సరే నాన్న, మీ ఇష్టం. చాలా లోతుగా వచ్చింది ఆ మాట. దేవి గారు పైకి మామూలుగానే ఉన్నారు. కానీ ఆవిడ మనసులో ఎంతో బాధగా ఉంది. ఆ షెడ్ తమ్ముడుంటాడు నాన్న, ఈ ఇంట్లో నేనుంటాను, మిమ్మల్ని నేనే చూసుకుంటాను. మీరు ఎప్పుడూ నా కళ్ళ ఎదురుగా ఉండాలి నాన్న, లేకపోతే నాకు ఏదోలా ఉంటుంది అని రవి అనగానే వీరేశం చిన్నగా నవ్వుకున్నాడు. మమ్మల్ని ఎవరు చూడాల్సిన అవసరం లేదురా, మీరందరూ బ్రతికితే చాలు. రే సూర్య. ఏంటి నాన్న? మీ మామగారు కట్నంగా 2 లక్షలు ఇచ్చారు కదా, అవి కాక నీకు 3 లక్షలు ఇస్తాను, ఆ షెడ్ నువ్వే బాగు చేసుకో అని వీరేశం అనగానే రవి కళ్ళు పెద్దవి చేశాడు. సరే నాన్న, మీ ఇష్టం. గదులు కట్టడానికి ఆ డబ్బు సరిపోతుందా? స్లాబ్ కూడా వచ్చేస్తుంది నాన్న. మరి ప్లాస్టింగ్, రంగులు అవి డబ్బులున్నప్పుడు చూసుకుంటాను నాన్న. లేదు నాన్న, మీ ఇద్దరికి సరిసమానంగా చూస్తాను. మీ అన్నయ్యకి ఈ ఇల్లు కాబట్టి ఆ రేకుల షెడ్ కూడా ఇలానే కట్టు. డబ్బు ఎంత అయినా పర్వాలేదు, అప్పు చేసి అయినా సరే నీకు దారి చూపించాలి. ఏమంటావు పెద్దోడా? మీరు ఎలా అంటే అలా నాన్న. నువ్వు ఎలా కట్టుకుంటావో నీ ఇష్టం. డబ్బు దగ్గర ఆలోచించకు అన్నయ్య, నేను నీకు తోడుగా ఉంటాం. అక్కకి మన పశువుల షావడి ఉంది కదా, ఆ స్థలం అక్క పేరున రాశాను. ఎప్పుడు రాశారు నాన్న? ఆశ్చర్యంగా అడిగాడు రవి. ఎప్పుడో రాశాను. మీకు ఇవ్వాల్సినవి మీకు ఇచ్చాను కదా, ఇచ్చినవి జాగ్రత్తగా చూసుకోండి అని వీరేశం అనగానే రవి ముఖం చిట్లించి తన భార్య వైపు చూశాడు. సుజాత తన ఆలోచనలో తను ఉంది. ఇదేంటి తెగ ఆలోచిస్తుంది? ఇది ఎంత ఆలోచించినా ఏం లాభం? నాన్న నాకు ఈ ఇల్లు పొలం ఇచ్చాడు, ఇవి నేను జాగ్రత్తగా చూసుకోవాలి. ఇకపై డబ్బు బాగా సంపాదించాలి మనసులోనే అనుకున్నాడు. ఏంటి సూర్య అలా ఉన్నావు? ఏం లేదు నాన్న అని ముభావంగా బయటకు వెళ్ళిపోయాడు. సరే రవి పడుకోండి, ఇప్పటికే ఆలస్యమైంది అని వీరేశం తన గదిలోకి వెళ్ళాడు. ఇంకా సుజాత గిన్నెలు కడుగుదాం అని వంటగదికి వెళ్ళింది. వెనకే మహా వచ్చింది. అక్క. ఏంటి మహా, సడన్గా మామయ్య గారు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, అసలు ఏమైందక్క? బయటే కూర్చున్న దేవి గారికి ఆ మాటలు వినిపించాయి. ఏముంది మహా, ఉమ్మడి కుటుంబం కదా, పైగా మామయ్య గారు ఎన్ని రోజులు అని చూస్తారు? ఇంత వయసు వచ్చినా ఆయన కష్టపడుతూనే ఉన్నారు. ఇంకా బాధ్యతలన్నీ కొడుకులకి వచ్చారు. అంతేకాని వేరే ఆలోచన ఏం లేవు. కాకపోతే సడన్గా నిర్ణయం చెప్పారు కదా, అందుకే బాధగా ఉంది. అక్క, పెద్దవాళ్ళు ఎప్పుడూ మన మంచికే కదా ఆలోచిస్తారు. కాదని అనను, కానీ మనం కూడా కుటుంబంతో భాగమే కదా అక్క. అత్తమామలు అంటే మనకి తల్లిదండ్రులతో సమానం. అలాంటిది వాళ్ళకి ఇలా దూరంగా అంటే, ఎవరి సంసారం వాళ్ళది అంటే నాకు ఎందుకో బాధగా ఉందక్క. నీకే కాదు నాకు అలానే ఉంది అంది. అయితే పదక్క, మనం అత్తమ్మ మామయ్యలతో మాట్లాడదాం అంది మహా. మహా, మామయ్య గారి నిర్ణయానికి ఎవ్వరూ ఎదురు చెప్పరు. అంత ధైర్యం కూడా ఎవరికీ లేదు. ఆయనే అన్నారు కదా నిర్ణయం అని. మనం ఎంత ప్రయత్నించినా ఆయన నిర్ణయం మార్చుకోరు.
అని సుజాత అనగానే మహా ఏం మాట్లాడలేదు. కానీ ఆ మాటలు విన్న దేవి గారు మహా మైండ్ ఏంటో ఎట్టి గ్రహించలేదు.